మన IT మంత్రి నారా లోకేష్ గారు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ పార్టీ వైసీపీ పార్టీ వాళ్ళు రోజా తదితరులు నారా లోకేష్ గారిని పప్పు సుద్దా పప్పు సుద్దా అని, దేనికి పనికిరాడని, తినటానికే పనికొస్తాడని, మంగళగిరిలో గెలవలేదని చాలా విమర్శలు హేళన చేశారు నారా లోకేష్ గారి మీద. కానీ రెండు వేల ఇరవై నాలుగులో తిరిగి చూస్తే నారా లోకేష్ గారు ఆయన చాలా మార్పు చెంది తన బాడీ తన తను నారా లోకేష్ గారు చాలా సన్నబడి తన మాట తీరు కూడా చాలా మార్పు చెంది ప్రజా ప్రజాసేవ చేస్తూ ప్రజలకు దగ్గరయ్యారు. ఆయన వృద్ధులకు, వికలాంగులకు పింఛను డబ్బులు అందిస్తున్నారు. ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకుంటున్నారు. ఏజెంట్ చేత మోసపోయిన గల్ఫ్ కంట్రీలో ఎడారిలో తమ బాధలను పోస్ట్ చేస్తున్న వాళ్ళని తిరిగి ఇండియాకు రప్పించారు. ఇలా ఒకటేంటి, నారా లోకేష్ గారు ప్రజాసేవ చేస్తూ ప్రజలకు దగ్గర అవుతున్నారు. రెండు వేల పంతొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఆయన చాలా మార్పు చెందారు. ప్రజా ఆదరణను పొందుతున్నారు నా నారా లోకేష్ గారు. సీఎం అయ్యే అర్హతలని నారా లోకేష్ గారు పుష్కలంగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు తలుచుకుంటే సీఎం అవడం పెద్ద పెద్ద విచిత్రం కాదు నారా లోకేష్ గారికి.